September 4వ తారీఖు గురువారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక ఊహకి అందని విధంగా vartha అయితే వినబోతూ ఉన్నారు. వీరు ఊహించని కూడా ఊహించరు, అలాంటి ఒక వార్తను వినబోతూ ఉన్నారు. అయితే ఇలా dhanassu రాశి వారికి September 4వ తారీఖు గురువారం రోజున ఊహకి అందనటువంటి ఏ వార్తను వినబోతూ ఉన్నారు?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
dhanassu రాశి వారు, ఈ రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఎలాంటి ఊహకి అందని వార్తను వినబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి, మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీరు ఏ పని చేసినా గురి పెట్టిన బాణం వలె ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటారు. వీరికి ధనాకర్షణ ఎక్కువగా జరుగుతుంది. అలానే వీరు ఏదైనా వ్యాపారం పెట్టినా జనాకర్షణ కూడా ఎక్కువగా జరుగుతుంది. దానితో పాటు వీరి యొక్క శరీరాకృతి ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది. గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. రాజకీయ రంగంలో మంచిగా రాణిస్తారు. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మంచిగా రాణిస్తారు. అలానే రాజకీయ రంగాల్లో ఉండే వ్యక్తులకి శుభ ఫలితాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి ఈ సమయంలో విముక్తిని పొందబోతూ ఉన్నారు. ఆర్థికంగా ఇదివరకు ఏదైతే సమస్యను ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్య నుండి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో విముక్తిని పొందబోతూ ఉన్నారు. అలానే వీరికి ఈ సమయంలో గ్రహాలు కొన్ని అనుకూలంగా ఉన్నాయి.
అలానే ఆస్తికి సంబంధించిన సమస్యల నుండి విముక్తిని పొందుతారు. విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వ్యక్తులు హార్డ్ వర్క్ చేయవలసి ఉంటుంది. హార్డ్ వర్క్ చేయటం వల్ల మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఎప్పటి నుండో వివాహం వాయిదా పడటం, వివాహంలో ఆటంకాలు ఎదురవటం, అలాంటి వివాహం జరగట్లేదు అని బాధపడుతున్న వ్యక్తులకి ఆ సమస్యను, వివాహం జరగకుండా అడ్డుకున్న కొన్ని గ్రహాలు అనేవి ఈ సమయంలో మీకు అవి అంటే బలస్థాయిలోకి రాబోతూ ఉన్నాయి. బలహీన స్థాయిలో ఎవరికైతే ఉన్నాయో అలాంటివి ఇప్పుడు లాభస్థాయిలోకి రావటం వల్ల వివాహంలో ఆటంకాలు తొలగిపోయి వివాహం అనేది జరగటం జరుగుతుంది. అలానే ఈ సమయంలో ఈ యొక్క dhanassu రాశి వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఏ పని చేసినా సరే విజయం కలగాలి అంటే అనుభవం ఉండాలి. ఏదైనా మీరు చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా మొదలు పెడుతున్నారు అంటే అనుభవం ఉండేలాగా చూసుకోండి. అనుభవం ఉన్నటువంటి పనులలో మంచిగా కలిసి వస్తుంది. అలానే మీకు ఆటంకాలు అనేవి తొలగిపోవాలి అన్న, అనుభవం అనేది ఎక్కువగా కలిసి రావాలి అన్న మీకు ఈ సమయంలో అంటే ఎవరైనా మీకు తెలియకపోయినా ఎవరినైనా తెలిసిన వ్యక్తులను అయినా అడిగి తెలుసుకోవాలి. అప్పుడు మీరు బిజినెస్లోకి అడుగు వేయాలి. లేదంటే డబ్బు నష్టం అయితే జరుగుతుంది. అలానే డబ్బు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అది ప్యూర్గా లీగలా ఇల్లీగలా అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. ఖచ్చితంగా కూడా మీరు ఇల్లీగల్ వైపు వాటికి అస్సలు కూడా మొగ్గు చూపవద్దు. ఆన్లైన్లో పెట్టుబడి వంటివి అస్సలు చేయకూడదు. బెట్టింగ్ వ్యాపారాల వైపు వెళ్ళకూడదు. అలానే బెట్టింగ్ దాంట్లో మీరు అస్సలు అంటే అస్సలు 1 రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకూడదు. ఆన్లైన్లో చేసేవి అన్నీ కూడా అసలు మీరు ఒక్క అంటే ఆన్లైన్లో చేసేది మీకు ఖచ్చితంగా కూడా అది ఫేకే అని గుర్తుపెట్టుకోండి. మీరు ఏది చేసినా కూడా పూర్తిగా లీగల్గా ఉండేటటువంటి వాటి వైపే వెళ్ళండి. అప్పుడే మీకు ఈరోజు కాకపోయినా రేపైనా డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారులకి మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకి లాభసాటిగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక లాభాలు అనేవి అధికంగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా లాభాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆర్థికంగా మీరు చేసినటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ప్రతి పనిలో కూడా మీరు ముందుకు సాగిపోతారు. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి ఏ రకమైనటువంటి సమస్యలు అయినా సరే మీకు ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు అని గుర్తుపెట్టుకోండి. అలానే మీకు రావాల్సినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది.
ఇక వీరికి అనుకున్నటువంటి ఫలితాలు ఈ సమయంలో దక్కబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే మనస్సులో అనుకుంటూ ఉన్నారో, ఒక వర్క్కి అంటే ఒక పనికి సంబంధించి మీరు ఒక మంచి స్థాయిలో ఉండాలి అనుకుంటున్నారో అందులో మీకు ఒక మంచి గుర్తింపు, అలానే శ్రమకు తగినటువంటి ఫలితం ఉండాలి అని అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా ఉండి తీరుతుంది. శ్రమకి తగినటువంటి ఫలితం ఉంటుంది. అలానే మీరు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలంతో పాటు మంచి కూడా ఎక్కువగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక dhanassu రాశి వారు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఏ పని చేసినా క్లారిటీగా చేస్తారు, వినూత్నంగా ప్రయత్నిస్తారు, చాలా కొత్తగా ప్రయత్నిస్తారు. ప్రజలకి సేవ చేయటం అనేది వీరికి ఒక ఇంట్రెస్ట్ అని చెప్పుకోవచ్చు. అంటే సేవ చేయటానికి వీరు ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. ప్రజలకి సేవ చేయటం అనేది వీరికి చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలానే వీరు ఏ పని చేసినా సరే కానీ ఖచ్చితంగా ఆ పనిలో ఒక అర్థం అనేది ఉండి తీరుతుంది. అలానే వీరు ఎవరు ఆపదలో ఉన్నా చూసి ఊరుకోలేరు. ఆపదలో ఉండే వారిని ఆదుకోవటానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే వీరు చిన్న స్థాయి నుండి ఎదిగిన మనుషులు కాబట్టి డబ్బుకి ఎక్కువగా విలువని ఇస్తారు. చాలా అంటే చాలా కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తులు. కష్టం విలువ అంటే ఏంటో వీరికి బాగా తెలుసు. అలానే వీరు కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని కూడా చాలా త్వరగానే చూడబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఎవరైతే dhanassu రాశి వారు అప్పులు, ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఆ సమస్య అనేది ఈ సమయంలో తొలగిపోతుంది. ఈరోజు కాకపోయినా రేపైనా ముందు ముందు రోజుల్లో వీరు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఆస్తిపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇలా uhinchani ఒక వార్తను వింటారు. అదేంటంటే మీకు ఇక ఆస్తి, పూర్వీకుల ఆస్తి ఏదైతే మీకు రావాల్సింది ఉందో ఆ ఆస్తి విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే గనక ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి పూర్వీకుల నుండి రావాల్సినటువంటి ఆస్తి కానీ ధనం కానీ వచ్చి తీరుతుంది. ఇలా మీకు ఆస్తికి సంబంధించి, ధనానికి సంబంధించి ఖచ్చితంగా కూడా ఒక uhinchani విధంగా, అసలు మీరు ఊహించరు కూడా, అది రాదు అని అనుకొని ఆశలు వదిలేసింది కూడా వచ్చి తీరుతుంది. ఆస్తి ఒక్కటే కాదు, కోర్టు కేసుల్లో కూడా విజయం మీదే అవుతుంది. అలానే ఏదైనా ఒక విలువైన వస్తువు, కారు, ఇల్లు, గోల్డ్, ఇలా విలువైనటువంటి వస్తువు కొనాలి అనుకునే వారికి ఆ వస్తువు కొనే అవకాశం అనేది వస్తుంది. ఎలా అంటే ఆకస్మిక ధనలాభం. మీకు ఎవరైనా డబ్బు ఇచ్చేది ఉంటే ఆ డబ్బు మీకు తెచ్చి ఇవ్వటం వల్ల మీరు ఏదైనా విలువైన వస్తువుని కొనగలుగుతారు. ఇలా మీరు ఆ వ్యక్తి మీకు డబ్బుని ఇస్తారు అని ఊహించని కూడా ఊహించి ఉండరు. అలాంటిది ఆ వ్యక్తి మీకు ఊహకి అందని విధంగా డబ్బుని తెచ్చి ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే తప్పకుండా ధన సహాయం ఏదో ఒక రకంగా అందుతుంది. ఇక వీరికి uhinchani విధమైనటువంటి ఒక వార్తనైతే ఖచ్చితంగా విని తీరుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.